రాత్రిపూట బాగా మెరిసే ఒక మాయ అడవిని మీరు ఎప్పుడైనా చూసారా? అలాంటి అడవి ఉంది అని కూడా ఎప్పుడైనా ఊహించారా? అలాంటి అడవి ఉందండోయ్. ఆ అడవిలో మినుగురుల కాంతి మాత్రమే కాదు, అడవిలో మొక్కలు కూడా ప్రకాశిస్తాయి. ముఖ్యంగా ఋతుపవనాల ఎంట్రీ సమయంలో, వర్షాలు పడే ప్రారంభం సమయంలో అడవిలో ప్రకాశం రెట్లు ఇంకా ఎక్కువగా పెరిగిపోతుంది. కనుక ఎవరైనా సరే ఇలాంటి అడవిని చూడాలనుకుంటే, ఎక్కడుందో తెలుసుకోవాలి అనుకుంటే ఎక్కడుందో తెలుసా? మహారాష్ట్రలోని పశ్చిమ కనుమలను సందర్శించాలనుకున్నట్లయితే ఈ ప్రదేశాన్ని తప్పనిసరిగా సందర్శించవచ్చు. ఇది ఒక మాయా ప్రపంచం. వర్షాకాలంలో ఇక్కడ భిన్నమైన దృశ్యం కనిపిస్తుంది. రాత్రివేళ ఈ అడవి ఒక పెద్ద మాయా ప్రపంచంలా కనిపిస్తుంది. ఎక్కడో చెట్టు కాండం మీదనో, ఎక్కడో పొద మధ్యలోనో, ఎక్కడో చెట్టు మీద నుంచి రాలిన ఆకుల కుప్పల మీదనో లైటు మెరుస్తూ ఉండటం చూసి ఎవరైనా సరే ఆశ్చర్యపోతారు. అయితే ఈ అడవిలో రాత్రిపూట మెరుస్తున్నది ఏంటి? ఇది నిజంగా మాయా ప్రపంచంలోని భాగమేనా అనే క్వశ్చన్స్ వస్తాయి. ఇక్కడ మెరుస్తున్నది పుట్టగొడుగులు. నిజానికి ఈ అడవి మెరుస్తుండటంతో ఎలాంటి మాయాజాలం లేదు. భీమశంకర్ వన్యప్రాణులు రిజర్వ్ రాత్రి చీకటిలో మెరిసిపోవటానికి కారణం మైసీనా ఫంగస్. ఇది రాత్రిపూట మెరవటానికి బాగా కారణమైంది ఏంటి అంటే ఒక మైసీనా ఫంగస్. ఇది ఒక రకమైన పుట్టగొడుగు. దీనిని చాలాసార్లు నాచు అని పొరబడిపోతారు. ఈ అడవిలో దొరికే పుట్టగొడుగు రాత్రి చీకటి మధ్యలో మట్టి ఆకుల మధ్య, కుప్పల మధ్య మెరుస్తూ కనిపిస్తుంది. అది ఎలా ప్రకాశిస్తుందో తెలుసా? ఈ పుట్టగొడుగులో లూసిఫెరస్ అనే ఒక ప్రత్యేక రకం ఎంజైమ్ ఉంటుంది. పుట్టగొడుగులో ఉండే ఈ లూసిఫెరస్ వచ్చినప్పుడల్లా అది మెరుస్తూ ఉంటుంది. అయితే ఈ ఇందులో రెండు రకాల రసాయన చర్యలు ఉంటాయి. బయోలుమినిసెంట్ గ్లో ఉత్పత్తి అవుతుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అడవులతో పోలిస్తే భీమశంకర్ రిజర్వ్లో బయోలుమినిసెంట్లు ఎక్కువగా ఉన్నాయి. ఎవరైనా ఇక్కడికి వెళ్ళాలి అనుకుంటే జూలై నుండి సెప్టెంబర్ మధ్య భీమాశంకర్ వన్యప్రాణుల రిజర్వుని సందర్శించాలని ప్లాన్ చేసుకోండి. అప్పుడు మీరు ఈ మాయా ప్రపంచాన్ని, రాత్రిపూట మెరిసే అడవిని చూడొచ్చు.